అందరూ దూరం అయిపోతున్న ఈ రోజుల్లో మేము ఇలా కలుసుకున్నాము అండి. ఒక్కసారి చూసేయండి.
హలో అండి, Teena reena talksకి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో అయితే సందడి సందడి. పిల్లలు వచ్చారండి, తమ్ముడు మరదలు వచ్చారు. వాళ్ళతో పాటు పిల్లల్ని తీసుకొచ్చారు. ఎంత హడావిడిగా ఉందంటే ఇల్లంతా సందడే. ఒక 15 ఇయర్స్ బ్యాక్ మా ఇల్లు ఇలా ఉండేదండి పిల్లలతో, మా పిల్లలతో. ఇప్పుడైతే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, అల్లరి అలా ఏం లేదు. ఇప్పుడు మా తమ్ముడు పిల్లలు ఉన్నారు. ఈ 2 డేస్ అంతా అల్లరల్లరిగా గడిచిపోయింది. చూడండి, నైట్ 2 o'clock అవుతుంది. పిల్లలు ఇద్దరు పడుకోలేదు. చిన్నోడు పైన పడుకున్నాడు, వాడు చూస్తున్నాడు. పెద్దోడేమో కింద చూస్తూ ఉన్నాడు. నిద్రపోలేదండి, వాళ్ళకి అస్సలు నిద్ర రావట్లేదు. కొత్త ప్లేస్ కదా, నిద్ర అస్సలు రావట్లేదు. మార్నింగ్ అయిందండి. మా మరదలు పాలు పెడుతుంది పిల్లలకి. ఆ తర్వాత పోపు వేసాము, టమాటా రైస్ చేసాము, పిల్లలు తింటున్నారండి. అదిగో చూడండి, చిన్న పాప తింటుంది. ఇంత చిన్న వయసులో పిల్లలు తింటుంటే ఎలా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా పెద్దోడు, చిన్నోడు, బుడ్డది అందరు ముద్దు ముద్దుగా తింటున్నారండి. ఇంకా ఇదెందుకో నాకు చాలా నచ్చి నేను వీడియో తీసుకున్నాను. వాళ్ళు గిన్నెలలో వేసుకొని వాళ్ళకి సపరేట్గా కావాలంట. ఆ తర్వాత ఇంకా వాళ్ళ మమ్మీ వచ్చి తినిపిస్తుంది. ఇంకా అది వాటర్ బాటిల్ వాళ్ళదే, వాళ్ళ ముగ్గురు మూత పెట్టి తాగుతూ ఉంటారనమాట. ఇంకా వాటర్ బాటిల్తో వాటర్ తాగిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న గ్లాసుల్లో తాగించాలి యాక్చువల్లీ, ఇంకా అది వాళ్ళదే అనేసి ఇంకా వాళ్ళ ముగ్గురికి తాపిస్తూ ఉంది. ఇంకా బుడిగాడిని హాయ్ చెప్పమంటే వాడు బాగా చెప్తున్నాడు. ఇంకా పెద్దోడిని చెప్పు అంటే వాడు చూస్తున్నాడు కానీ హాయ్ అయితే చెప్పట్లేదు. అంటే వాడికి అర్థం కాదండి, వాడికి కొంచెము మైండ్ తక్కువగా ఉండింది, వాడికి అర్థం కాదు, తెలీదు. ఇంకా చిన్నదాన్ని చెప్పమంటే కూడా చెప్తుంది హాయ్. అదిగోండి చూడండి, చిన్నది కూడా చెప్తుంది. కానీ వాడు పెద్దవాడికి అయితే అస్సలు అర్థం కాదనమాట కొంచెం. ఇంకా చిన్నది చూడండి ఎలా ఆడుతుందో. ఇంకా స్టూల్ ఎక్కి అన్నం తినడం ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా స్టూల్ ఎక్కి కూర్చొని స్వెటర్ తీసేసింది వాళ్ళ మమ్మీ. చూడండి ఎలా ఆడుతుంది. తర్వాత స్నానం చేయించేసిందండి. ఇంకా వీళ్ళు ఎగ్జామ్కి వెళ్ళాలి, ఈ చిన్న పాపను తీసుకొని వెళ్తున్నారనమాట. ఇంకా స్నానం చేయించేసింది. ఇంకా అన్నయ్య <laughs> అక్కడ జరిపేశాడని ఏడుస్తుందండి. యాపిల్ ఇస్తే తింటుంది. ఇంకా వాళ్ళ డాడీ మమ్మీ అమ్మాయిని, మా మరదలు స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ రాయడానికి వచ్చారు యాక్చువల్గా. వాళ్ళు వెళ్తున్నారని చిన్నోడు చాలా ఏడుస్తున్నాడు. ఎంత ఏడుస్తున్నాడు అంటే అంత ఏడుస్తున్నాడు. నేను పైనుండి అడుగుతున్నానండి, హాల్ టికెట్, ఆధార్ కార్డ్ అవన్నీ తీసుకున్నారా, మర్చిపోయారని. ఇంకా వాళ్ళు తీసుకున్నా అని చెప్తున్నారు. ఇంకా బండి మీద వెళ్తారు. హయత్ నగర్లో ఉందన్నమాట సెంటరు.
ఎగ్జామ్ కోసం వచ్చారు యాక్చువల్లీ, వాళ్ళు చెప్తున్నారు. ఇంకా చిన్న పాపను తీసుకొని వాళ్ళతో పాటు వెళ్ళారు. ఇంకా నేను బాయ్ చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను పిల్లలతోటి. ఎగ్జామ్ రాసేసి వచ్చేసింది మధ్యాహ్నం వరకే. ఆ తర్వాత పిల్లలకి టీ అనమాట, స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కదా, టీ అండ్ బిస్కెట్స్ పిల్లల ముగ్గురికి. మళ్ళీ వీళ్ళ ముగ్గురికి ఏది తినిపించినా వీళ్ళ ముగ్గురికి అనమాట. ముగ్గురు తినే పిల్లలు అయ్యారు, వీళ్ళ ముగ్గురికి తినిపిస్తుంది. చూడండి బుడ్డది మళ్ళీ హాయ్ చెప్తుంది. ఇంకా చిన్నవాడు చెప్తున్నాడు కానీ పెద్దవాడు చెప్పట్లేదు, వాడికి తెలీదు, వాడికి అర్థం కాదు యాక్చువల్గా. చూడండి చిన్న పాప స్పూన్ గుంజుకుంటే వాడు హ్యాపీగా నవ్వుతున్నాడు. వాళ్ళని అక్కడ నుంచోబెట్టి ఫోటోలు తీశానండి. పెద్దోడు చెల్లెమ్మని తీసుకురా పో అని పంపిస్తున్నాడు. ఇంకా మా పాపలతో కూడా వాళ్ళకి ఫోటో తీసుకున్నాను. అంటే మా ఇంటికి ఎవరు వచ్చినా, అంటే కొత్త ఇల్లు కదా, మేము ఎవరు వచ్చినా ఫోటోలు వాళ్ళు వచ్చారు అని గుర్తు కోసం నేను ఫొటోస్ తీసుకుంటూ ఉంటాను. నాకు నచ్చితే వీడియోస్ తీసుకుంటాను. ఇది చూడండి, చిన్నోడిని చిన్న పాప, పెద్దోడిని పెద్ద పాప. ఇంకా ఈ చిన్నాడి అల్లరి ఇంత అంతా లేదండి, ఒక్క దగ్గర ఉండట్లేడు వాడు అసలు. ఎంత అల్లరి చేస్తున్నాడంటే వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసాము, చైర్లలో కూర్చోబెట్టి వాళ్ళ ముగ్గురు పిల్లలు. బుడ్డది ఎంత ఏడ్చేస్తుందంటే అంత ఏడ్చేస్తుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఫొటోస్ దిగాము. ఇంకా నేను కూడా వచ్చాను, ఇంకా నాకు కూడా ఇలా ఈ పిల్లలతో దిగాలనిపించింది, ఇంకా నేను కూడా వచ్చాను. <laughs> మా పిల్లలు ఫొటోస్ దించుతున్నారనమాట. బుడ్డది ఎంత ఏడుస్తుందంటే, నేను మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చానండి. ఆ బిస్కెట్ ప్యాకెట్ పట్టుకున్న తర్వాత కానీ ఏడుపు ఆపేసింది. ఆ తర్వాత ఫొటోస్ తీసుకొని ఇంకా మేము బయలుదేరిపోయాం. చెల్లి దగ్గరికి వెళ్ళామన్నమాట. అందరం వచ్చాము కదా ఒకసారి కలుద్దామని వెళ్ళి చర్చ్కి వెళ్ళేసి వచ్చామండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత 3-4 అవుతుంది టైము. అప్పుడు ఇంకా భోజనాలు అయిపోయాయి. ఇంకా అందరం, అమ్మాయి వడ్డిస్తుంది, మేము అందరం కూర్చొని తిన్నాము. అయిపోయిన తర్వాత పిన్ని పైకి వచ్చిందనమాట. ఇంకా ఇది బెడ్రూమ్లో పిన్ని పైకి వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉంది, మా ఇంటికి రండి అలానే మనం మాట్లాడుతూ ఉన్నారు పిన్ని. కొద్దిసేపు ఆవిడతో కూడా మాట్లాడేసి, ఇంకా సరే మీరు ఇప్పుడు రారా, టైం లేదా, సరే నెక్స్ట్ టైం అందరం కలుసుకుందామని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా చెల్లి ఫొటోస్ తీసుకుంది, మనం అందరం ఎప్పుడు కలవం కదా, ఫొటోస్ దిగుదాము అనేసి ఫొటోస్ తీసుకుంది అనమాట. గుడ్డిగాడు, లడ్డుగాడు, చిన్నది అమ్మాయి, మరదలు, ఇంకా మా చెల్లి బుడదానితో దిగిందనమాట ఒక మంచి ఫోటో. అందరం నుంచున్నాము. ఇంకా మా మరిది ఫోటో తీశాడు. బుడ్డిగాడు ఎంత ఏడుస్తున్నాడంటే అంత ఏడుస్తున్నాడు. ఇంకా ఫోటో దిగడానికి ఎన్ని తంటాలు పడ్డాము. ఇంకా నెక్స్ట్ భోజనాలు అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంకా మళ్ళీ మళ్ళీ కలవం కదండి, అక్క వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే ఉండింది అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ సర్ప్రైజ్ ఏంటంటే మా చెల్లి కూడా వచ్చారు, మా పెద్దమ్మ కూతురు, అక్క చెల్లి పెద్దమ్మ కూతుర్లు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చెల్లి, మరిది గారు, ఇంకా బావగారు, అక్క అందరు ఉన్నారు అక్కడ. అత్తమ్మ కూడా ఉండిందనమాట. పిల్లలతో పాటు అత్తమ్మ ఉంటుంది అక్కడ. మేమందరం కలిసి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఇది మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్